Welcome to D Y news.
Bharatiya Janata Party O B C Medak జిల్లా ఆధ్వర్యంలో నిన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కులగణన మరియు జనగణన కోసం భారతదేశ చరిత్రలో నిర్ణయాత్మకమైన నిర్ణయం తీసుకోవటం హర్షించదగ్గ విషయంగా భావిస్తూ మెదక్ రామ్దాస్ చౌరస్తాలో నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గడ్డం కాశీనాథ్ మాట్లాడుతూ బీసీలకు, బహుజనులకు విద్యా ఉద్యోగంతో పాటు రాజకీయ చైతన్యం కోసం భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చిన విధానం భవిష్యత్తులో యువతకు రాజకీయ చైతన్యాన్ని ప్రతిబింబించే విధంగా ఉంటుందని, మహాత్మా జ్యోతిబా పూలే కన్న కలలు సాకారమయ్యే దిశగా బీజేపీ అడుగులు వేస్తుందని, భారతీయ జనతా పార్టీ అగ్రవర్ణాల పార్టీ కాదు, అణగారిన కులాల కోసం అహర్నిశలు పనిచేస్తుందని భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం కాశీనాథ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా మాజీ బీజేపీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, మెదక్ పట్టణ అధ్యక్షుడు నాయని ప్రసాద్, ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యే రెడ్డి, కల్కి నాగరాజ్, లోకేష్, బక్కా వారి శివ, భాను, మధు, సాయి కిరణ్, రాహుల్, సన్నీ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకొని ఓబీసీల కులగణన, జనగణన కోసం వారు పూర్తి మద్దతు ప్రకటించి ఆ యొక్క ఆర్డినెన్స్ను పాస్ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల దేశంలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా ఇప్పటి వరకు విద్య, ఉద్యోగం కోసము ఓబీసీలు నిలబడి ఉంటే, ఇప్పుడు రాజకీయ చైతన్యం కోసము ఓబీసీల కోసము కేంద్ర ప్రభుత్వము ముందుకొచ్చేసి నరేంద్ర మోడీ గారు బీసీలను హక్కున చేర్చుకుంటున్నారు. ఏదైతే జ్యోతిబా పూలే కలలు కన్నటువంటి ఈ యొక్క దేశంలో బీసీలు రాజ్యాధికారాన్ని సంపాదించాలనేటువంటి లక్ష్యానికి బీజేపీ కంకణం కట్టుకుంది. భారతీయ జనతా పార్టీ అంటే కేవలము అగ్రవర్ణాల కోసం కాదు, అణగారిన వర్గాల కోసం భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుంది. దీనివల్ల రాజకీయ చైతన్యం పొంది ఎందరో రాష్ట్రానికి ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులై ఈ యొక్క రాజ్యాధికారాన్ని చేపట్టి బీసీలకు జరుగుతున్నటువంటి నిరంకుశ పాలనను అంతమొందించడానికి బీసీల కోసం ఈ యొక్క భారత ప్రధానమంత్రి గారు చేస్తున్నటువంటి కృషిని మేమందరము స్వాగతిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.